భట్టిప్రోలు మండలంలో పెన్షన్ల పంపిణీకి వినతి సమర్పించుట. ఆంధ్ర రాష్ట్రంలో వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు 1వ తేదీన ఇవ్వవలసిన వివిధ రకాల సామాజిక పెన్షన్లను ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా ఇవ్వకపోవడాన్ని నిరసిస్తూ తక్షణమే రాష్ట్రంలోని సామాజిక భద్రతా పెన్షన్లను వెంటనే ఇంటింటికి చేరవేసే విధంగా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుతూ మిత్రపక్షాల కూటమి ఆధ్వర్యంలో మంగళవారం తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి పార్టీ నాయకులు, కార్యకర్తలు ర్యాలీగా ఎండీఓ కార్యాలయానికి వెళ్లారు. అధికారులు ఎవరూ కార్యాలయంలో లేకపోవడంతో నిరసన వ్యక్తం చేశారు. కొంత సమయం గడిచిన తర్వాత ఎండీఓ మల్లికార్జునరావు కార్యాలయానికి వచ్చారు. అనంతరం భట్టిప్రోలు ఎండీఓ కార్యాలయం వద్ద పెన్షన్ల పంపిణీ సంబంధించిన వినతి పత్రాన్ని ఎండీఓకు అందించారు. ఈ కార్యక్రమంలో వాకా శేషుబాబు, బట్టు మల్లికార్జునరావు, ఎర్రంశెట్టి కర్ణ శ్రీనివాసరావు, మోటూరు పుణ్య శ్రీనివాసరావు, కనపర్తి సుందర్రావు, ఎడ్ల జయశీలరావు, జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కుట్రపూరితంగా ఆలోచిస్తూ ప్రతిపక్షాల మీద లేనిపోని రాద్ధాంతం సృష్టిస్తూ ఉన్నారు. మీ దగ్గర డబ్బులు లేక ఏడవలేక ప్రభుత్వం వినండి, మీరు వినండి, మీరు వినటానికి ఏమైనా ఇబ్బందా?
మనం అది
రికార్డ్ చేసి కంప్లైంట్ చేసుకోండి, ఏదైనా ఇబ్బంది అయితే మీకు. నేను చెప్పేది కూడా వినటానికి ఇష్టపడట్లేదు మీరు. మరి అంత ఊడిగం చేయాలా ప్రభుత్వానికి?
చెప్పండి.
ఇప్పుడు జరుగుతుంది వింటున్నారుగా, మీరు కూడా చూస్తున్నారు కదా. ఇప్పుడు ఆ బాధ మీకు చెప్పడానికి వచ్చేటికి మీకు వచ్చే కష్టం ఏంటి చెప్పండి. మా మాటలు మా ఆవేదన చెప్పి పై వాళ్ళకి తెలియజేయండి. ఇప్పుడు మొత్తం మీరే కదా, కింద నుంచి పైదాకా చేసినా మీరే, ఎగదొబ్బినా మీరే, ఏం చేసినా మీరే. ఏముంది మా వింత పత్రం తీసుకోవడానికి మాట వినటానికి కూడా అంత కష్టం అయిపోతే ఎట్లాగండి? గంటన్నర నుంచి ఇక్కడ వాయిట్లో నేల మీద కూర్చున్నాం ఇక్కడ.
మేము బయట వేరే ప్రోగ్రామ్స్లో ఉన్నాం సార్.
మీరు లేకపోతే ఎవరికొకరికి ఇచ్చి వెళ్దామన్నా ఎవరు లేరు,
చెప్తాను
అందరూ వెళ్ళిపోయారు.
అసలు ఎవరు లేరు.
ఇప్పుడు ఒకటండి,
అందరూ వెళ్ళిపోయారు.
ఆగండి ఆగండి.
వాలంటీర్లను ఉపయోగించి మీద వాళ్ళ అధికార పార్టీకి
మీకు అర్జీ విషయం చెప్పండి సార్, అవన్నీ మనకు
అర్జీదే దాంట్లోనే ఉంది,
సేమ్ అదే సార్, అది
సరే సార్, అదే పంపిస్తాం మేము పీడీ గారికి పంపిస్తామండి
దాంట్లోనే ఉంది. వాలంటీర్ని బహిష్కరించండి. రెండోది, ప్రభుత్వ పరంగా మీ సిబ్బందిని ఉపయోగించి పర్మనెంట్ రెగ్యులర్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో ఆ స్టాఫ్ను ఉపయోగించి ఇంటింటికి వెళ్ళి ఈ పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో బెనిఫిషరీస్ వాళ్ళందరికీ ఇంటికి వెళ్ళి ఇచ్చే ఏర్పాటు చేయించండి. అది కూడా 5వ తారీఖు లోపు మ్యాక్సిమం మీరు పెన్షన్ని కరెక్ట్గా సచివాలయం స్టాఫ్ను ఉపయోగిస్తే 10 మంది ఉన్నారు ఒక్కో సచివాలయంలో. భట్టిప్రోలు వరకు తీసుకుంటే 20 మంది స్టాఫ్ ఉన్నారు ఓన్లీ సచివాలయం స్టాఫ్. భట్టిప్రోలులో 2000 పెన్షన్లు ఉన్నాయి. మనిషికి 10 చొప్పున 3 రోజుల్లో ఇస్తే మొత్తం ఊరంతా అయిపోద్ది. మీరు అలాంటి ఏర్పాటు ఏదైనా చేసి లబ్ధిదారులను ఇబ్బంది పెట్టకుండా, లేనిపోయినటువంటి వాటికి అపోహలకి తావివ్వకుండా దయచేసి ఈ మండలంలో మీరు తగిన చర్యలు తీసుకోమని చెప్పని విజ్ఞప్తి చేయడానికి మీ దగ్గరికి వచ్చాం. దయచేసి మా విజ్ఞప్తిని ఆలోచించి సహృదయంతో ఆలోచన చేసి లబ్ధిదారులకి పెన్షన్లు సకాలంలో అందించే ప్రయత్నం చేయండి.
సార్, అలాగే చేస్తాం మేము.
ఈరోజు తెలుగుదేశం పార్టీ పిలుపుని పురస్కరించుకొని ఆంధ్ర రాష్ట్రంలో సామాజిక భద్రతా పెన్షన్లు పొందుతున్నటువంటి లబ్ధిదారుల పట్ల ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రపూరిత ధోరణిని ఈ రోజున ప్రతిపక్ష పార్టీలుగా వాటిని బహిర్గతం చేసి తీసుకోవాల్సినటువంటి చర్యల గురించి ప్రతి మండలంలో మండల అభివృద్ధి అధికారికి మహజర్ అందించేటటువంటి కార్యక్రమానికి పిలుపిచ్చింది. ఆ పిలుపులో భాగంగా ఈ రోజున భట్టిప్రోలు మండలంలో ఎండిఓ గారికి ఈ ఉమ్మడి కూటమి సభ్యుల తరపున మహజర్ సమర్పించడానికి వచ్చాం. దీంట్లో ఉన్నటువంటి ముఖ్యమైన విషయం, ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో సుమారు 60 లక్షల మంది పెన్షనర్స్కి ప్రతి నెల 1వ తారీఖు వాళ్ళకి ఇచ్చేటటువంటి సామాజిక భద్రతా పెన్షన్లు ఏదైతే ఉన్నాయో, వృద్ధులు కానీ, వితంతువులు కానీ, వికలాంగులు కానీ, ఒంటరి మహిళలు కానీ, ఇలా చేతి వృత్తులకు సంబంధించినటువంటి వాళ్ళకి సుమారు 60 లక్షల పెన్షనర్స్కి ప్రతి నెల 1వ తారీఖు ఇస్తూ ఉంది ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. వీళ్ళు చెప్పుకున్న నినాదం ఏంటి? 1వ తారీఖు కల్లా మీ ఇంటికి తీసుకొచ్చి పెన్షన్లు ఇస్తున్నాం అని చెప్పని చెప్పుకున్నారు. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత చేసినటువంటి వికృత క్రీడ ఏదైతే ఉందో, ఈ పెన్షనర్స్కి ఇవ్వాల్సినటువంటి డబ్బు అంటే ఒక నెలకి వచ్చేసి 1800 కోట్ల రూపాయలు దగ్గర దగ్గర ఈ సామాజిక భద్రతా పెన్షన్లకి ఖర్చు పెడతా ఉంది ప్రభుత్వం. ఈ 1800 కోట్ల రూపాయల్ని ఇవ్వాల్సినటువంటి టైంకి మార్చి 31వ తారీఖు కల్లా అన్ని మండల కార్యాలయంలో ఉన్నటువంటి డీడీఓకి అడ్జస్ట్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కానీ అలా అడ్జస్ట్ చేయకుండా ఉద్దేశపూర్వకంగా దాదాపు 10,400 కోట్ల రూపాయలని వైసీపీకి అనుకూలమైనటువంటి కాంట్రాక్టర్స్కి ఇచ్చుకోవడం జరిగింది. ఈ కాంట్రాక్టర్స్కి ఇచ్చుకున్న దాంట్లో ఆంతర్యం ఏంటయ్యా అంటే కమిషన్లకి కక్కుర్తిపడి, దాంతోపాటు పరోక్షంగా ఈ నెపాన్ని ప్రతిపక్షాల మీద రుద్ది ప్రతిపక్షాలు ఎన్నికల అధికారులకు ఫిర్యాదు చేసిన నేపథ్యంలో మీకు ఇంటికొచ్చి ఇవ్వలేకపోతున్నాం, వాలంటీర్ల ద్వారా మీకు అందించే పెన్షన్లు అందించలేకపోతున్నాం అనేటటువంటి దాన్ని చంద్రబాబు నాయుడు మీద నెపాన్ని నెట్టి వీళ్ళేదో సోకు చేసుకోవాలనేటటువంటి ఆలోచనలో అధికార పార్టీ ఉంది. దాన్ని గమనించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇమ్మీడియట్గా నిన్న రాష్ట్ర ఎన్నికల కమిషన్కి, కేంద్ర ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేయటం జరిగింది. వాలంటీర్లుగా ఉన్నటువంటి వాళ్ళని ఈ పనులకు ఉపయోగించొద్దని మాత్రమే ఎన్నికల కమిటీ ఆదేశాలు ఇచ్చింది తప్ప ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు ఇవ్వద్దని చెప్పని చెప్పలా.
వీళ్ళకి వీళ్ళు కల్పించుకుని చేసినటువంటి ప్రచారం ఏంటంటే, చంద్రబాబు నాయుడు చేసినటువంటి ఫిర్యాదు మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి 60 లక్షల మందికి ఇంటికొచ్చి పెన్షన్ ఇవ్వలేకపోతున్నాం, దీన్ని మీరు నిరసించి రేపొద్దున చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు ప్రశ్నించండి, ఆ పార్టీకి ఓటేయొద్దు, మళ్ళీ జగనన్నకి ఓటేసి మళ్ళా మీ ఇంటికి పెన్షన్లు వచ్చే విధంగా వాలంటీర్స్ చేసేటటువంటి ప్రచారం జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో. కాబట్టి దానికి ప్రత్యామ్నాయంగా ఈ రోజున ప్రతిపక్ష పార్టీలుగా ఉన్నటువంటి కూటమి తరపున అందరం కలిసి మేము ఇచ్చేటటువంటి మహజర్లో ఉన్నటువంటి అంశాలు ఏంటంటే, ఈ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పెన్షనర్స్కి వీళ్ళకి వాలంటీర్ల ద్వారా కాకుండా సచివాలయ సిబ్బంది ఉన్నారు. ఒక్కొక్క సచివాలయానికి 10 మంది పర్మనెంట్ రెగ్యులర్ స్టాఫ్ ఉన్నారు. ఇలాంటి స్టాఫ్ని ఉపయోగించి ఇంకా స్థానికంగా పంచాయతీలో ఉండేటటువంటి సిబ్బందిని ఉపయోగించుకొని వీళ్ళ ద్వారా తీసుకెళ్లి వీళ్ళకి లబ్ధిదారులకి పెన్షన్లు ఇవ్వమని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నామే తప్ప పెన్షన్లు ఇళ్లకాడ ఇవ్వకుండా ఆఫీసులకు వచ్చి ఈ ముసలా ముతకని ఇబ్బంది పెట్టాలనేటటువంటి ఆలోచన అయితే కాదు. ఇది ప్రజలు గ్రహించండి. ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి చేసేటటువంటి ఒక కుట్రలో భాగంగా ఈ రోజున పెన్షనర్స్ అందరినీ ఉసిగొలిపే ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా భట్టిప్రోలు మండలంలో ఉన్నటువంటి ప్రజానీకం, లబ్ధిదారులందరూ కూడా గమనించండి. భాగాన్ని కానీ మీరందరూ అర్థం చేసుకుని చంద్రబాబు నాయుడు చేసినటువంటిది ఒకటే, వాలంటీర్స్ని దూరంగా పెట్టి పర్మనెంట్ సిబ్బంది చేత పెన్షన్లు ఇంటికి పంపించమని మాత్రమే చెప్పాడు. అది వీళ్ళు దాన్ని మిస్లీడ్ చేసి వాలంటీర్ల చేత చేసే దుష్ప్రచారాన్ని ప్రతి ఒక్కళ్ళు గమనించండి. రెండోది, చంద్రబాబు నాయుడు బహిరంగంగా ఈ లబ్ధిదారులందరికీ చెప్పినటువంటి వాగ్దానం ఒకటి ఉంది. భవిష్యత్తులో వాలంటరీ వ్యవస్థను కొనసాగిస్తాం, మెరుగైన పద్ధతిలో వీళ్ళందరికీ జీతాలు కానీ పని విధానం కానీ అన్నీ కూడా మెరుగుపరుస్తాం అనేటటువంటి విధానంలో చంద్రబాబు నాయుడు హామీ ఇవ్వటం జరిగింది. ప్లస్ ఇప్పుడు ఇస్తున్న 3,000 పెన్షన్ని 4,000 రూపాయలు పెన్షన్ పెంచుతానని చెప్పాడు. నెలకి ఈ రోజున ఈ గవర్నమెంట్లో ఒక నెల పెన్షన్ తీసుకోకపోతే రెండో నెల ఆ పెన్షన్ కట్ అయిపోతుంది, రాదు. కానీ చంద్రబాబు నాయుడు రేపు అధికారంలోకి వస్తే 3 నెలల వరకు పెన్షన్ తీసుకోకపోయినా 3 నెలలకు కలిపి 12,000 రూపాయలు ఒకేసారి ఆ బెనిఫిషరీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇస్తాననేటటువంటి వాగ్దానం కూడా చేయటం జరిగింది. కాబట్టి ఈ పెన్షనర్స్గా ఉన్నటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా గమనించండి. చంద్రబాబు నాయుడు వస్తే ఇంతకన్నా మెరుగైన పద్ధతిలో మీకు పెన్షన్లు ఇస్తాడు, మెరుగైన పద్ధతిలో మీ ఇంటికి తీసుకొచ్చి పెన్షన్లు ఇచ్చే విధానాన్ని ఆయన కొనసాగిస్తాడు. దయచేసి ఇది అర్థం చేసుకోండి. అధికార పార్టీ చేసే కుట్రను మీరు విచ్ఛిన్నం చేస్తూ నమ్మకుండా రాబోయేటటువంటి రోజుల్లో ఈ రాష్ట్ర భవిష్యత్తును కాపాడటం కోసం, ఈ రాష్ట్ర ప్రజల్ని కాపాడటం కోసం చంద్రబాబు నాయుడు తీసుకునేటటువంటి ప్రతి చర్యకి మీ వంతు మద్దతు పలకండి. రాబోయేటటువంటి ఎన్నికల్లో వేమూరు నియోజకవర్గ పరంగా మరి నక్కా ఆనందబాబు గారికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి మీ మద్దతు తెలియజేసి మంచి సమాజాన్ని, మంచి రాష్ట్రాన్ని అభివృద్ధి సాధించేటటువంటి దిశలో మీరందరూ కూడా ఆలోచన చేసి ఈ కూటమి అభ్యర్థి అయినటువంటి ఆనందబాబుకి మీ యొక్క మద్దతు తెలియజేసి గెలుపుకి మీ వంతు సహకారాన్ని అందించవలసిందిగా ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you.
తీసావరా? నువ్వు లేవా దీంట్లో? ఉద్యోగం దెంగ గవర్నమెంట్ ఉద్యోగం.
శంకరయ్య గారు, శంకరయ్య గారు,
అసలు ఇంతమంది కన్నా ఆ కారం ఆయన్నే ప్రత్యేకంగా చెప్తున్నామంటే వెంకటేశ్వర ఎంత స్వార్థం ఉంది.
ఆయన మీద నా ప్రేమ ఎక్కువ.
అది ఆయన చూసి భయమా లేకపోతే ఏంటో అర్థంగా నాయకుడైనా.
ఓకే.
కుట్రపూరితంగా ఆలోచిస్తూ ప్రతిపక్షాల మీద లేనిపోని రాద్ధాంతం సృష్టిస్తూ ఉన్నారు. మీ దగ్గర డబ్బులు లేక ఏడవలేక ప్రభుత్వం, వినండి, మీరు వినండి, మీరు వినటానికి ఏమైనా ఇబ్బందా? రికార్డ్ చేసి కంప్లైంట్ చేసుకోండి ఏదైనా ఇబ్బంది అయితే మీకు. నేను చెప్పేది కూడా వినటానికి ఇష్టపడట్లేదు మీరు. మరి అంత ఊడిగం చేయాలా ప్రభుత్వానికి?
చెప్పండి.
ఇప్పుడు జరుగుతుంది వింటున్నారుగా, మీరు కూడా చూస్తున్నారు కదా. ఇప్పుడు ఆ బాధ మీకు చెప్పడానికి వచ్చేటికి మీకు వచ్చే కష్టం ఏంటి చెప్పండి. మా మాటలు, మా ఆవేదన చెప్పి పై వాళ్ళకి తెలియజేయండి. ఇప్పుడు మొత్తం మీరే కదా, కింద నుంచి పైదాకా చేసినా మీరే, ఎగదొబ్బినా మీరే, ఏం చేసినా మీరే. ఏముంది మా వినతి పత్రం తీసుకోవడానికి, మాట వినటానికి కూడా అంత కష్టం అయిపోతే ఎట్లాగండి? గంటన్నర నుంచి ఇక్కడ వాయిట్లో నేల మీద కూర్చున్నాం ఇక్కడ.
మేము బయట వేరే ప్రోగ్రామ్స్లో ఉన్నాం సార్.
మీరు లేకపోతే ఎవరికొకరు కూర్చుకెళ్దామన్నా ఎవరు లేరు.
చెప్పాను.
అందరూ వెళ్ళిపోయారు.
ఇప్పుడు ఒకటండి,
అందరూ వెళ్ళిపోయారు.
ఆగండి, ఆగండి.
వాలంటీర్లను ఉపయోగించి.